ఇందులో 12.56% ముస్లింలుగా తేల్చినాము. అందులో 10.08 బీసీ ముస్లింలు అయితే 2.48 ఓసీ ముస్లింలు. అయితే 46.25, 12.56 అంటే 56 is equal ఎంత? 58.81% టోటల్గా.
ఓకే.
మేము విడగొట్టి చెప్పిన మొత్తం విశదీకరించి, ఇదో వీళ్ళకింత, వీళ్ళకింత, వీళ్ళు ఇంతమంది ఉన్నారు, ఇన్ని కుటుంబాలు ఉన్నాయి, ఇంత ఇంతమంది ఎస్సీలు, ఇంతమంది 61,84,319 మంది ఎస్సీలు, 37,05,929 మంది ఎస్టీలు, 1,64,09,179 మంది ముస్లింలు, 44,057 12 మంది ఓసీ ముస్లింలు అని ఇట్లా ప్రతిదీ కూడా లెక్కకు లెక్క ఇంచ్ బై ఇంచ్ జరిగిందని మేము లెక్క చెప్పినాం. 11 సంవత్సరాల క్రితం మీరు ఇట్లా లెక్క చెప్పండి.